అనూహ్యమైనటువంటి మలుపు, ఎవరూ ఊహించనటువంటి మలుపు పునీత పాదువాపుర అంతోని వారి జీవితంలో జరిగింది. బహుశా ఆ మలుపు గురించి ఎక్కువ మందికి తెలిసి ఉండకపోవచ్చు. అసలు ఏమిటా మలుపు? ఊహించనటువంటి ఆ మలుపు అంతోని వారి జీవితాన్ని ఎటు పయనించేటట్లు చేసింది అన్నటువంటి విషయాలను మనం ఇప్పుడు కొద్దిసేపు ధ్యానము చేద్దాము. పునీత పాదువాపుర అంతోని వారు ప్రారంభములో ఫాదర్ బెర్నార్డుగా, ఫాదర్ ఫెర్నాండోగా ఉన్నారు అన్నటువంటి విషయము మనకు తెలిసినటువంటిదే. శిలువ మఠములో ఉన్నటువంటి ఫాదర్ ఫెర్నాండో గారు వర్షాకాలపు రోజుల్లో కాస్త బయట వాతావరణము ఆహ్లాదంగా ఉండడం వల్ల ఆయన తోటలో కూర్చొని చదువుకుంటూ ఉన్నారు. అంతా నిశ్శబ్దంగా ఉన్నటువంటి ఆ సమయంలో అకస్మాత్తుగా ఒక పులికేక వినబడింది. లోపల ఉన్నటువంటి ఒక బ్రదర్ గారు, ఫాదర్ ఫెర్నాండో, ఫాదర్ ఫెర్నాండో త్వరగా రండి అంటూ గట్టిగా పులికేక పెట్టారు. ఉలిక్కి పడినటువంటి ఫాదర్ ఫెర్నాండో గారు గబగబా లేచి వెళ్ళి, ఏమిటి బ్రదర్, ఏమైంది, ఎందుకు అలా గభరా పడుతున్నారు అని చెప్పి అడిగినప్పుడు ఆయన చెప్పారు, స్వామి, మన దగ్గరకు ఇంతకు ముందు ఆశ్రయించడానికి రాత్రిపూట వచ్చారు. ఆ ఆశ్రయము పొందినటువంటి ఐదుగురు ఫ్రాన్సిస్కన్ బ్రదర్లు మొరాకోకు వెళ్ళారు కదా, వాళ్ళు అక్కడ దారిలోనే వేదహింసలకు గురై మరణించారు అని చెప్పి చెబుతూ ఉన్నారు. ఆ మాట విన్నప్పుడు ఫాదర్ ఫెర్నాండో గారు ఒక్కసారి షాకుకు గురయ్యారు. కొద్ది క్షణాల పాటు తేరుకోలేకపోయారు. తేరుకున్న తర్వాత అసలు ఏం చెబుతున్నావు నువ్వు, నిజమే చెబుతున్నావా, ఏం జరిగింది అని చెప్పి ప్రశ్నించినప్పుడు ఆ బ్రదర్ గారు చెబుతూ ఉన్నారు, వాళ్ళు మొరాకాలో ఒక కూడలి, జనులు ఎక్కువగా ఉండేటువంటి ఆ కూడలిలో వీళ్ళు బోధించడం ప్రారంభించినప్పుడు అక్కడ ఉన్నటువంటి సుల్తాన్ గారికి ఇష్టం లేదు, కోపం వచ్చింది. వెంటనే వాళ్ళను బంధించి చెరసాలలో వేస్తూ ఉన్నారు.
అయితే మళ్ళీ వెంటనే వాళ్లను వదిలివేసి చెరసాల నుంచి బయటకు తీసి, ఇదిగో మీరెక్కడ ఏమీ ప్రసంగించవద్దు, మత ప్రచారము చేయవద్దు, ఎక్కడ నుంచి మీ దేశానికి వెళ్ళపండి అని చెప్పి ఆయన చెబుతూ ఉన్నారు. అయితే వీళ్ళు ఏం చేశారు, జైలు నుంచి బయటకు వచ్చిన తర్వాత మళ్ళీ షరామామూలుగా ఈ నాలుగు రోడ్ల కూడలిలో మళ్ళీ జనులకు బోధించడం మొదలు పెడుతూ ఉన్నారు. సుల్తానా గారికి అరికాలి మంట నెత్తికెక్కింది. వెంటనే వాళ్ళను బంధించారు. వాళ్లకు చెప్పారు, మరి మీ స్వదేశానికి వెళ్ళిపోమ్మంటే మీరు ఎలా చేస్తూ ఉన్నారు, ఇప్పుడు అలా కాదు, మీరు మీ విశ్వాసాన్ని వదిలిపెట్టాలి, యేసు ప్రభు పేరు తలవకూడదు, వారిని గురించి బోధించకూడదు, మీరు ఆ విశ్వాసాన్ని వదిలిపెడితేనే మీరు బ్రతుకుతారు అని చెప్పి ఆయన ఖరాఖండిగా చెప్పారు. అయినప్పటికీ కూడా ఆ ఫ్రాన్సిస్కన్ బ్రదర్లు ఆయన మాటను లెక్క చేయలేదు. మేము విశ్వాసులుగానే ఉంటాము అని తెగేసి చెప్పినప్పుడు వాళ్ళ శిరస్సులను నరికి వేయమని చెప్పి చెబుతూ ఉన్నారు. అప్పుడు ఫెర్నాండో గారు అడుగుతూ ఉన్నారు, మరి ఎలా వాళ్ళ అస్థికలు మన దగ్గరకు వస్తున్నాయి అని చెప్పినప్పుడు అక్కడ ఉన్నటువంటి కొంతమంది క్రైస్తవులు ఏం చేశారు, రహస్యంగా వాళ్ళ శరీరాలను తీసుకొని ఒక చెక్క పెట్టెలో భద్రపరిచి పోర్చుగల్కు వచ్చేటువంటి ఒక వాడ దగ్గరకు తీసుకుని వెళ్ళారు. ఆ నావికుడిని బ్రతిమలాడారు, అయ్యా వీళ్ళు పోర్చుగల్ దేశం నుంచి వచ్చినటువంటి మత బోధకులు, వీళ్ళను కనుక నువ్వు ఏదో రకంగా తీసుకెళ్ళి అక్కడ అప్పచెప్పితే వీళ్ళ ఆత్మలు శాంతిస్తాయి, వాళ్ళు ప్రశాంతంగా అక్కడ విశ్రాంతి తీసుకుంటారు, కాస్త పుణ్యం కట్టుకో బాబు అని చెప్పి వాళ్ళు బ్రతిమలాడతారు. ఆ నావికుడు దయతలచి వాటిని అక్కడ నుంచి తీసుకుని వస్తూ ఉన్నాడు. అయితే ఆ అస్థికలు ఎక్కడ ఉంచాలి అనేటువంటిది, అందుకోసము అక్కడ ఈ గైల్స్ గారు ఏం చేశారు అంటే, ఇక్కడ కానన్ జాన్ అంటే మన అంతోని వారి గురువు గారికి దానిని బహుమతిగా ఈ ఆశ్రమానికి పంపిస్తూ ఉన్నారు. కాబట్టి ఇక్కడ ఫాదర్ ఫెర్నాండో ఉన్నటువంటి ఆశ్రమానికి ఆ అస్థికలను తీసుకుని రావడం జరిగింది. అక్కడ దేవాలయంలో పెట్టారు. అయితే ఫాదర్ ఫెర్నాండో గారు మనసు చాలా వికలమైపోతూ ఉంటుంది. ఆ అస్థికల దగ్గర కూర్చొని రోజుల తరబడి ఏడుస్తూ ఉండేవాళ్ళు. కళ్ళు తెరిచినా కళ్ళు మూసినా ఆ ఐదుగురు బ్రదర్ల ముఖాలే కనబడుతూ ఉన్నాయి.
మధ్యరాత్రిలో వాళ్ళు తమ ఆశ్రమానికి రావడం, ఈయన వెళ్ళి తలుపు తీయడం, వారితో మాట్లాడడం, వారికి భోజన సదుపాయాలు ఏర్పాటు చేయడం, వాళ్ళు మొరాకోకు వెళుతుంటే ధైర్యం చెప్పి దేవుడు తోడుంటారు, మీకోసం ప్రార్థన చేస్తానని చెప్పి వాళ్ళను సాగనంపడం, ఇవన్నీ కూడా ఒక రీలులా తిరుగుతూ ఉన్నాయి. పిచ్చెక్కినట్లు అయిపోయింది. అందుకే ఆయన నిద్ర కూడా పోలేకపోతూ ఉన్నారు, తినలేకపోతూ ఉన్నారు. ఆ అస్థికల దగ్గరన కూర్చొని రోజుల తరబడి ఏడుస్తూ ప్రార్థన చేస్తూ ఉన్నారు. కళ్ళలోనే వాళ్ళ ముఖాలు కనిపిస్తూ ఉన్నాయి. అప్పుడు ఆ సమయంలో ఆయనకు ఎందుకో మనసులో అనిపించింది, తాను కూడా ఇదిగో ఈ ఫ్రాన్సిస్ గారి సభలో చేరితే ఎలా ఉంటుంది అని. ఆ అంతర్మథనం తనలో మొదలవుతూ ఉంటుంది. వాళ్ళ అస్థికల దగ్గర కూర్చోవడం వల్లనో లేక వాళ్ళు అక్కడ వేద బోధనకు వెళ్ళి ప్రాణాలు అర్పించారు కాబట్టి తను కూడా వెళ్ళాలి అనేటువంటి ఆశ ఉందో, మొత్తానికి తనలో ఆ అలజడి అంతర్మథనం మొదలవుతూ ఉంటుంది. కొద్ది రోజులైన తర్వాత మళ్ళీ ఒక రాత్రి వేళ ఆ ఫ్రాన్సిస్ గారి సభకు చెందినటువంటి మరికొంతమంది బ్రదర్లు వచ్చి తలుపు తట్టారు. మన ఫాదర్ ఫెర్నాండో గారు వెళ్ళి తలుపు తీశారు. తలుపు తీసుకుంటే వాళ్ళు అడిగారు, ఏమంటే మా బ్రదర్ గారుల అస్థికలు మీ దగ్గరే ఉన్నాయి కదా, మేము ప్రార్థన చేసుకోవాలనుకుంటున్నాం, వారి దగ్గర కొంచెం పర్మిషన్ ఇవ్వండి మాకు అని చెప్పి వాళ్ళు అర్థించారు. వెంటనే ఫెర్నాండో గారు, అయ్యయ్యో అదంత పని, వాళ్ళు మీ సభకు చెందినటువంటి వాళ్ళు, ఎక్కడ ఉంచాము కానీ వాస్తవానికి వాళ్ళు వారు మీకు చెందినటువంటి వాళ్ళే కాబట్టి నిరభ్యంతరంగా మీరు రావచ్చు అని చెప్పి వాళ్ళను లోపలకు ఆహ్వానించి అక్కడ ఆ అస్థికలు ఉంచినటువంటి దేవాలయానికి ఇదిగో ఈ బ్రదర్లను తీసుకుని వెళుతూ ఉన్నారు. ఆ సమయములో ఆయన అంతర్మథనము, అప్పటి వరకు ఆ మనసులో ఉన్నటువంటి ఆ అలజడి అంతర్మథనము ఒక కొలిక్కి వస్తూ ఉంటుంది. తన ఆలోచనలకు ఒక రూపం ఏర్పడుతూ ఉంటుంది. తనలో ఉన్నటువంటి సంకల్పము, అంతకుముందు మనం అనుకున్నాము ఏమిటి, ప్రపంచానికి తాను వేదబోధన గావించాలి అని. ఆ సంకల్పము ఒక రూపుదిద్దుకుంది. మనస్సు కాస్త ప్రశాంతంగా ఉంది. ఎందుకు అంటే ఆయన ఇదిగో ఈ ఫ్రాన్సిస్ గారి సభలో చేరాలి అనేటువంటి భావన ఆయన మనస్సులో స్థిరపడుతూ ఉంటుంది. అందుకోసం ఆ ప్రార్థించడానికి వచ్చినటువంటి బ్రదర్ గారులను ఒక మాట అడుగుతూ ఉన్నారు. ఇదిగో బ్రదర్ గారులు, నాకు మీ సభలో చేరాలి అనేటువంటి ఆశ, కోరిక ఉంది. నేను కూడా ఆ మొరాకోకు వేద బోధకుడిగా వెళ్ళాలి అనేటువంటి కోరిక, తపన నాలో ఉంది అని చెప్పి వాళ్లకు చెబుతారు.
వాళ్ళు అవాక్కైపోతూ ఉంటారు, నోట మాట రాలేదు. ఎవరన్నా ప్రమాదాలు ఉన్నటువంటి చోటుకి వెళ్ళాలని కోరుకుంటారా? కోరుకోరు. అది కూడా తమ సభలో లేనటువంటి గురువు తమ సభలోకి వచ్చి ఆ ప్రమాదాలకు ఎదురు వెళుతున్నాను, వెళ్ళాలి అనేటువంటి కోరిక ఉంది అని చెప్పడం వాళ్ళను దిగ్భ్రాంతికి గురి చేసిందే. తేరుకున్న తర్వాత వాళ్ళు చెప్పారు, ఫాదర్ ఫ్రాన్సిస్ గారు మీ ఆలోచనను ఆహ్వానిస్తారు, మరి మేము బయటికి వెళతాము, ఇంకా 2 రోజులు కొంత ధనాన్ని అడుక్కోవాల్సి ఉంది. ఎందుకంటే ఆ రోజుల్లో ఈ మఠాలకు చెందినటువంటి వాళ్ళు తాము అక్కడక్కడ అడుక్కొని వాటి మీదనే బ్రతికే వాళ్ళు ఆ సన్యాసులందరూ కూడా. కాబట్టి వెళ్ళి కొంత ధనాన్ని అడుక్కొని వచ్చిన తర్వాత మిమ్మల్ని కూడా తీసుకెళతాము, ఈ లోపల మేము ఫాదర్ ఫ్రాన్సిస్ గారికి చెబుతాము అని చెప్పి వాళ్ళు వెళుతూ ఉంటారు. సరే, మరి వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత ఈ సభలో నుంచే తాను అప్పటి వరకు పునీత అగుస్తీన్ వారి సభలో ఉన్నారు. మరి అగుస్తీన్ వారి సభలో గురువు అయ్యారు. మరి ఎక్కడ నుంచి మళ్ళీ ఫ్రాన్సిస్ గారి సభలోకి చేరాలి అంటే ఎలా? వీళ్ళు ఒప్పుకుంటారా? మళ్ళీ అదొక ఆలోచన, అదొక అంతర్మథనము, అలజడి మొదలైంది. అందుకే మొట్టమొదట మెల్లగా ఏం చేశారు, తనకు బోధన చేసేటువంటి గురువు గారి దగ్గరకు వెళుతూ ఉన్నారు. ఆయన దగ్గరకు వెళ్ళి మెల్లగా చెబుతూ ఉన్నారు, మరి స్వామి, నేను ఇదిగో ఈ అగుస్తీన్ వారి సభలో నుంచి ఫ్రాన్సిస్ గారి సభలో చేరాలి అని చెప్పి అనుకుంటున్నాను అన్నారు. ఆయన గురువు గారు అయినటువంటి కానన్ జాన్ గారు ఒకేసారి ఆశ్చర్యానికి గురవుతూ ఉన్నారు. ఇదేమిటి, ఎంత తెలివిగల కలిగినటువంటి గురువు, ఇంత నిఖచ్చిగా ఉండేటువంటి గురువు అకస్మాత్తుగా మనసు మార్చుకొని అటు వెళ్ళాలనుకుంటున్నారేంటి అనేటువంటిది ఆయనకు వంట పట్టలేదు అసలు. ఆ ఆలోచనలో నుంచి తేరుకున్నారు. తేరుకున్న తర్వాత అడుగుతూ ఉన్నారు, ఫెర్నాండో, నీవు సిలువ నుంచి పారిపోవడం లేదు కదా అని చెప్పి తన అనుమానాన్ని వ్యక్తం చేస్తూ ఉన్నారు. అంటే ఉన్నదేమో సిలువ మఠంలో, మరి తను ఎన్నుకున్నటువంటి ఆ గురుత్వ జీవితము సిలువ బాధలు భరించడానికి, మరి ఇవన్నీ భరించడానికి ఇష్టం లేకుండా పారిపోతున్నావా అనేటువంటి భావంతో అడుగుతూ ఉన్నారు. నిజంగా నువ్వేమైనా పారిపోతున్నావా చెప్పు అని చెప్పి నిలదీస్తూ ఉన్నారు క్యానన్ జాన్ గారు. తల వంచుకొని ఫాదర్ ఫెర్నాండో గారు చెప్పారు, స్వామి లేదు, నేను సిలువ నుంచి పారిపోవడం లేదు, కానీ సిలువ వైపే పరిగెడుతున్నాను, సిలువ వైపే పరిగెత్తాలి అనుకుంటూ ఉన్నాను, నేను ఎప్పటి నుంచి సిలువ వైపు పరిగెత్తబోతున్నాను అని చెప్పి చాలా నెమ్మదిగా వినయపూర్వకంగా తన గురువు గారికి చెబుతూ ఉన్నారు.
ఆ మాటల్లో ఉన్నటువంటి భావము, ఆ పలికినటువంటి విధానము క్యానన్ జాన్ గారి గుండెలను తాకుతూ ఉంటుంది. అక్కడ తన ఎదురుగా ఉన్నటువంటి ఆ యువ గురువులో ఉండేటువంటి భావన, తపన ఏమిటి అనేటువంటిది ఆయనకు అర్థమైంది. అందుకే ఆయన మెల్లగా చెబుతూ ఉన్నారు, సరే నీ ఇష్టమే, అలాగే వెళుదువుగానే నా ఆశీస్సులు నీకు ఎప్పుడూ ఉంటాయి, నేను నీ కోసం ప్రార్థన చేస్తాను అని చెప్పి కానన్ జాన్ గారు చెబుతూ ఉన్నారు. సరే, గురువు గారు అయితే పర్మిషన్ ఇచ్చారు. అసలు పర్మిషన్ ఇవ్వాల్సింది ఎవరు అంటే మఠ శ్రేష్ఠుడు అంటే రెక్టర్ గారు. మరి ఆ ఆశ్రమ రెక్టర్ గారు పర్మిషన్ ఇవ్వాలి. ఆయన దగ్గర పర్మిషన్ తీసుకోవడం అంత తేలిక కాదు. ఎందుకంటే మనము అంతకుముందు ధ్యానం చేశాము, అక్కడ మఠంలో ఉన్నటువంటి గురువులే రెండు వర్గాలుగా చీలిపోయారు అని. కొందరేమో రాజుగారి వైపు ఉన్నారు, మరి కొంతమంది రాజుగారి మాటలను లక్ష్య పెట్టకుండా మరో పార్టీలో ఉన్నారు అని. ఇదిగో ఇక్కడ ఈ మఠశ్రేష్ఠుడు ఆయన పార్టీలో ఉన్నారు, అంటే రాజుగారి పార్టీలో ఉన్నారు. కాబట్టి ఆయన దగ్గర నుంచి ఈ అనుమతి రావడం అనేటువంటిది అంత తేలిక కాదు. అయినప్పటికీ కూడా భయం భయంగానే ఆయన దగ్గరకు వెళ్ళి తన ఉద్దేశాన్ని తెలుపుతూ ఉన్నారు. ఆయన కొంచెం కన్నెర్ర చేశారు. పర్మిషన్ అంతా తేలికగా ఇవ్వాల. అయినప్పటికీ కూడా పట్టు వదలకుండా ఈయన పదే పదే రెక్టర్ గారి దగ్గరకు వెళ్ళి, మరి నాకు ఈ ఉద్దేశం ఉంది, నేను వెళ్ళాలనుకుంటున్నాను, దయచేసి నాకు పర్మిషన్ ఇవ్వండి అని చెప్పి పదే పదే బ్రతిమలాడుకున్నారు. చివరకు ఈయన ప్రార్థన ఆలకించబడింది. రెక్టర్ గారు ఆయనకు పర్మిషన్ ఇచ్చారు. ఈయన మనస్సు ఎగిరి గంతేసింది. ఈ లోపల డబ్బులు అడుక్కోవడానికి వెళ్ళినటువంటి ఫ్రాన్సిస్కన్ బ్రదర్లు తిరిగి వచ్చారు. వాళ్ళు తిరిగి వచ్చిన తర్వాత ఫాదర్ ఫెర్నాండో గారు ఏం చేస్తూ ఉన్నారు, అప్పటి వరకు తనపై ఉన్నటువంటి ఆ తెల్లటి వస్త్రాలు తీసివేసి అక్కడ ముదురు గోధుమ రంగు ముతక వస్త్రాలను వేసుకుంటూ ఉన్నారు. ఆ వేసుకునేటువంటి సమయంలో ఆశ్రమంలో గురువులు ఉన్నారు కదా, మిగిలినటువంటి గురువులు, వాళ్ళలో రెండు వర్గాలు ఉన్నాయనుకున్నాం కదా, రాజుగారి పార్టీ ఒకరు, రాజుగారి పార్టీ కాని వాళ్ళు ఒకరు. వాళ్ళు చాలా ఆసక్తిగా చూస్తూ ఉన్నారు. ఈ రాజుగారి వైపు లేనటువంటి వాళ్ళందరూ కూడా వాళ్ళు మనసులో సంతోషించుకుంటూ ఆయనకు మేలు జరగాలి, మరి ఆయన కోసం ప్రార్థన చేద్దాం, మనందరం కూడా ఒక మంచి గురువుగా ఉండాలి అని చెప్పి వాళ్ళు ఆశిస్తూ చిరునవ్వుతూ ఆయన వంక చూస్తూ ఉన్నారు. మరి రాజుగారి వైపు ఉన్నారు చూశారు, వాళ్ళు మాత్రం ఎగతాళిగా మాట్లాడడం మొదలుపెట్టారు. ఉట్టికి ఎగరలేనమ్మ ఆకాశానికి ఎగురుతానందన్నట్లుగా మరి ఇక్కడే ఉండలేనటువంటి ఈ మనిషి ఎక్కడికో వెళ్ళి ఏదో వేదసాక్షి మరణం పొందాలనుకుంటున్నాడు ఏంటి అని చెప్పి తమలో తాము అనుకొని పైకి ఏమన్నారు వెంటనే, ఇదిగో ఫెర్నాండో వెళ్ళి వెళ్ళు, ఇప్పుడు నీవు తప్పకుండా పునీతుడు అవుతావు అని చెప్పి ఎగతాళిగా చెబుతూ ఉన్నారు. కానీ ఫాదర్ ఫెర్నాండో గారు ఆ మాటలను అవమానంగా భావించాల. ఆయన చిరునవ్వుతోటే వాళ్ళకి సమాధానం ఇస్తూ ఉన్నారు. ఏమని అంటే, నేను పునీతుడనయ్యానని నీవు విన్నప్పుడు దేవుడికి స్తోత్రాలు చెల్లించు, అంతేకాదు అప్పుడు నేను నీ కోసం ప్రార్థన చేస్తాను అని చెప్పి వాళ్లకు చిరునవ్వుతోటే ఆయన సమాధానం ఇస్తూ ఉన్నారు. ఇక ఆ తర్వాత మఠాన్ని వదిలివేసి మన ఫ్రాన్సిస్ గారి సభ బ్రదర్ గారు ఈ ఫాదర్ ఫెర్నాండో గారిని తీసుకుని వెళుతూ ఉన్నారు.
దేవుడు మిమ్ము మీ కుటుంబములను దీవించుదురుగాక.